మార్నింగ్ అందరికీ శుభోదయం. అందరికీ ఒక విన్నపం అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకండి. ఈ చెట్టు ఎలా కొయ్యాలి, అలాగే ఎలా కుండ కట్టాలి అనేది చూపిస్తున్నాను. ఇంకో విషయం అండి, మీకు ఈ మధ్య కొత్తగా నేర్చుకునే గీతర్లకు మరొక విషయం చెప్తున్నాను. మందు అనేది జీడి చెట్టుకి రకరకాల మందులని పెడతారు. ఆ మందులు అనేది మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, మీకు ఆ మందులు కూడా వివరించి చూపిస్తాను, చెప్తాను తర్వాత వీడియోలో. మీరు కామెంట్ చేసే బట్టి ఉంటుంది. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జీరుగు చెట్టుకి కుండ అనేది కట్టడానికి వెళ్తున్నానండి. ఎలా కట్టాలో ఏంటనేది మీకు చూపిస్తాను. అండి అందరికీ, నేను మీ పల్లెటూరు రాజు. అయితే చేలోకి వెళ్ళేటప్పుడు రోజు మార్నింగ్ నాకు ఒక వాకింగ్ లా ఉంది. అలాగే <clears throat> జీరు చెట్టు అనేది రోజు మూడు పూటలు అనేది కొయ్యాలండి, పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం. అలా రోజు రోజు నేను 2 కిలోమీటర్లు నడుస్తూ వెళ్తుంటాను. ఇది నేను వెళ్ళే దారండి, చూడండి. రోజు ఈ దారిలోనే తిరుగుతుంటాను చేనుకి ఇంటికి. అయితే ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరికి జీడి చెట్టు ఎలా కొయ్యాలి ఏంటనేది చాలామంది తెలియదు. అలా మూడు పూటలు అనేది కొయ్యాలి, పొద్దున్న, సాయంత్రం అనేది. అది ఎలా కొయ్యాలి ఏంటనేది, అలాగే ఈరోజు మనం కుండ ఎలా కట్టుకోవాలి, అదేవిధంగా ఏమేమి చెక్కలు వేస్తారో అక్కడ అన్నది కూడా మీకు చూపిస్తాను. చలో. అయితే వెళ్దాం చెట్టు దగ్గరికి. ఇప్పుడు ఎక్కి మీకు చూపిస్తాను ఎలా కట్టాలన్నది. నాకు కళ్ళు కుండలో వేసుకునే ఈ చెక్కలండి, ఈ రెల్ల చెక్క. అలాగే ఇంకా మంచి సువాసన రావడానికి కోసం జాజి చెక్క వేస్తారు. అలాగే మన నిస రావాలంటే, పెరగాలంటే మన తాటి తేగలున్న తాటి తేగ చెక్క కూడా వేసుకోవచ్చండి. మంచి నిస అనేది వస్తుంది. ఈ చెక్క అయితే నేను వేస్తున్నాను ప్రజెంట్. చూడండి ఫ్రెండ్స్, కుండ అనేది రెడీ చేసుకున్నాను, రెడీగా ఉంది కట్టడానికి. అలాగే గెల అనేది మనకు కొయ్యక ముందు ఇలా ఉంది చూడండి, చినుకు అనేది ఎలా పడుతుందో, అదే కోసాక ఎలా పడుతుందో అనేది కూడా మీకు చూపిస్తాను.
ఒక్కసారి చెట్టు పైనుంచి ఒక వ్యూ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు గెల అనేది కోసాను చూడండి ఈ విధంగా ఉందో. అలాగే ఇంకో విషయం ఏంటంటే మనం గెల కోసాక ఈ విధంగా కన్నుకి పామాలండి, అప్పుడు చినుకు బాగా పడుతుంది. మరో విషయం ఏంటంటే మనం గెల కోసాక ఈ విధంగా సౌండ్ అనేది చేస్తారు మాకు పెద్దలు. మేము కూడా ఆ విధంగా చేస్తున్నాం. అది ఎందుకంటే మనం కోసామని ఆ చెట్టు తెలియడానికి సాంకేతికం అది. చూడండి ఫ్రెండ్స్, కుండ కట్టిన తర్వాత ఈ మెస్ కూడా కట్టుకున్నాను. ఈ మెస్ కట్టుకోవడం వల్ల మనకు కళ్ళును నీట్గా శుభ్రంగా ఇడుకొచ్చండి. ఈగలు, దోమలు, అలాగే రుసి పిట్టలు, ఎనపిట్టలు అనేది పాడు చేయకుండా, అలాగే కళ్ళు శుభ్రంగా నీట్గా ఉండడం కోసం ఈ మెస్ అనేది వాడుకుందాం. ఈ మెస్ వాడుకోవడం వల్ల మనకు కళ్ళు అనేది చాలా నీట్గా ఉంటుంది. కనిపిస్తుంది కదా, మెస్ అనేది ఈ విధంగా కట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే కళ్ళు ఈవినింగ్ మీకు ఒకసారి చూపిస్తాను. కుండ కట్టాను కదా, కళ్ళు ఎంత ఉందన్నది.